హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం విద్యార్థులకు సంబంధించి వచ్చే నెల రెండో వారంలో పేమెంట్ విడుదల చేయబోతున్నట్లు, jagananna Vasathi Deevena పథకానికి సంబంధించిన పేమెంట్ ని విడుదల చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంబంధించిన విద్యార్థులు అందరికీ సంబంధించిన వెరిఫికేషన్ కి సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. Jagananna Vasathi Deevena పథకానికి సంబంధించిన విద్యార్థులు అందరికీ సంబంధించిన పేమెంట్ ను వచ్చే నెలలో విడుదల చేస్తుండగా దీనికి సంబంధించిన వెరిఫికేషన్ తో పాటు ఈకేవైసీ అలాగే వారికి సంబంధించిన ఎవరి పేర్లైనా సరే లేకపోయినట్లయితే వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభిస్తున్నట్లు సమాచారం ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇచ్చిన షెడ్యూల్ కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఇరవై ఆరో తేదీ అంటే నిన్నటి రోజున ఇచ్చిన jagananna vidya deevena పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన సోషల్ ఆడిట్ సర్వే ఇవ్వడంతో పాటు ఎలిజిబిలిటీ, ఇన్ఎలిజిబిలిటీ అలాగే వారికి సంబంధించిన షెడ్యూల్ ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. వీరికి సంబంధించి ఎవరికైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న విద్యార్థులు అందరికీ సంబంధించి నవరసకం వెబ్సైట్ లో వెరిఫికేషన్ తో పాటు రిజిస్ట్రేషన్ అనేది ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ లోపల పూర్తి చేయాలని, అలాగే ఎవరికైనా సరే ఇన్ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే వారందరికీ సంబంధించిన పేర్లను సచివాలయాల్లో ఉంచాలని ఇరవై ఎనిమిదో తేదీ లోపల, అలాగే ఇరవై తొమ్మిదో తేదీ లోపల ఎవరి పేర్లు అయితే వారందరికీ సంబంధించి ఇన్ఎలిజిబిలిటీ వచ్చిందో వారందరికీ సంబంధించిన తల్లిదండ్రులకు నోటీసులు అనేది అందజేయాలని, అంటే వారికి సంబంధించి తప్పనిసరిగా తెలియజేయాలని, వారికి సంబంధించి ఏదైనా సరే ఎలిజిబిలిటీ అనేది ఉండి పేర్లు కనుక ఇన్ఎలిజిబిలిటీలో కనుక ఉన్నట్లయితే అబ్జెక్షన్స్ కనుక తెలుపుకోవాలనుకున్నట్లయితే మార్చి ఏడో తేదీ అంటే వచ్చే నెల ఏడో తేదీ లోపల కనుక మీరు కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే మార్చి పదకొండో తేదీ లోపల వీరందరికీ సంబంధించిన వెరిఫికేషన్ పూర్తి చేసి తప్పనిసరిగా వారందరికీ సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే మనకు మార్చి పదమూడు తర్వాత ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నందున మార్చి పదకొండో తేదీ లోపల వీరందరికీ సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ కనుక వచ్చినట్లయితే మార్చి పన్నెండు లేదా పదమూడో తేదీ కన్నా ముందుగానే ఈ యొక్క పేమెంట్ విడుదల చేసేదానికి అవకాశం ఉన్నట్లు. ఈ jagananna vidya deevena పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ లేదా ఆపై చదువులు చదువుతున్న విద్యార్థులందరికీ సంబంధించి ఐటీఐ విద్యార్థులకు పదివేల రూపాయలు, డిప్లొమా విద్యార్థులకు పదహైదు వేల రూపాయలు, డిగ్రీ లేదా ఆపై చదువులు చదువుతున్న వారికి ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తుండగా ప్రతి సంవత్సరం మొదటి విడతలో భాగంగా ఐదు వేల రూపాయలు ఐటీఐ విద్యార్థులకు, డిప్లొమా వారికి ఏడు వేల ఐదు వందలు, డిగ్రీ లేదా ఆపై చదువులు చదువుతున్న వారికి పదివేల రూపాయలు అయితే అందజేస్తున్నారు. ఈ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్ కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి అంటే గత సంవత్సరానికి సంబంధించిన పేమెంట్ మాత్రం ప్రస్తుతానికి అయితే విడుదల చేస్తున్నారు. ఏ పేమెంట్ అయినా విడుదల చేయని మనకు వచ్చే పేమెంట్ మాత్రం హాఫ్ అమౌంట్ మాత్రమే. దీనికి సంబంధించిన పేమెంట్ అనేది మనకు వచ్చే నెల రెండో వారంలో విడుదల చేస్తారు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి విద్యార్థి మీకు సంబంధించిన పేర్లు అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా, ముఖ్యంగా తల్లికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ వివరాలు కరెక్ట్ గా ఉన్నాయా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఎన్పిసి అనేది అవ్వకపోయినట్లయితే విద్యార్థుల తల్లిదండ్రులకు పేమెంట్ అనేది వేసినా కూడా పోదు. తప్పనిసరిగా విద్యార్థుల యొక్క తల్లి ఎవరైతే ఉన్నారో అంటే విద్యార్థుల యొక్క తల్లి పేమెంట్ అనేది వేస్తున్నారు కాబట్టి ఆ యొక్క తల్లికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నెంబర్ తప్పనిసరిగా లింక్ అనేది చేయించుకొని ఎన్పిఎస్ అనేది మీరైతే చేయించుకోండి. ఎందుకంటే రానున్న ఎలక్షన్ దృష్టిలో ఉంచుకుని తప్పనిసరిగా అందరికీ పేమెంట్ వేసే విధంగా చర్యలు చేపడుతున్నారు. కాబట్టి ఈ విడతలో మీకు పేమెంట్ కనుక రాకపోయినట్లయితే నెక్స్ట్ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ తప్పనిసరిగా దీనికి సంబంధించి మరొకసారి వెరిఫికేషన్ అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఆలస్యం అనేది అయ్యే అవకాశం ఉంది. తప్పనిసరిగా అందరూ మీకు సంబంధించిన వెరిఫికేషన్ సక్రమంగా అయ్యే విధంగా చర్యలు అయితే మీరైతే చేపట్టండి. ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ లోపల అందరికీ సంబంధించిన వెరిఫికేషన్ పూర్తవడంతో పాటు మీకు ఏదైనా సరే అబ్జెక్షన్ కనుక ఉన్నట్లయితే మార్చి ఏడో తేదీ లోపల మీరైతే పూర్తి చేసుకోండి.